ఎప్పుడైనా సరే మంచి తోవలో తీసుకుపోతారు. ఆపద వచ్చినా సాపద వచ్చినా మంచి వచ్చినా చెడు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా కష్టం వచ్చినా ఏ తొవ్వల పోయినా ఉంటది. ఒకసారి చూపి. ఇంగో ఇది పుట్ట బంగారం అంటాము. ఈ పుట్ట బంగారం అని ఎందుకంటామంటే
నేను నేను మీ Rakesh Swamyని. అందరికీ శరణార్థి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొమరేలు మల్లన్న, బల్కంపేట ఎల్లమ్మ, అయినవేలు మల్లన్న స్వామి ఆశీస్సులు ఎప్పుడు మీకు మీ కుటుంబ సభ్యులకు సదా మీ ఎంబడై రక్షాయి కొంగు బంగారమై చూసుకోవాలి. ఈరోజు ఇక్కడ మన దేవేంద్ర నగరం నగర్లో బాలాజీ నగర్ దగ్గర మనము అమ్మవారి శ్రీ రేణుకాదేవి అలాగే మైసమ్మ తల్లి కళ్యాణం చేయడానికి వచ్చిన. నా శిశురాలు ఇంట్లో అమ్మవారు కళ్యాణం చేసేది ఉన్నది కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కో తీరులా కలుగుతుంది. అంటే లంకంత కొంపున్నా సుఖం లేకపోతే ఆ కొంపలో ఏం నిమ్మతం ఉండదు. అట్లాంటిది చిన్న ఇంట్లో, చాలా చిన్న ఇంట్లో మంచి అమ్మవారిని కూర్చోబెట్టుకుంది. అది ఏ విధంగా ఉంటుంది, ఏం అంటది అని చెప్పేసి నేను చూపించబోతున్నా. ఒక్కరోజు కళ్యాణం ఇది. అమ్మవారిని పుట్ట బంగారం ఎట్లా తీసుకురావాల్సి ఉంటుంది కాబట్టి పుట్ట బంగారం దగ్గరకు వచ్చినాము. ఈ ఒక్కరోజు వీడియో వ్లాగ్ అనేది మీకు చేసి చూపిస్తా. వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్లో అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం వస్తూనే ఉంటాయి. మరి పుట్టకాడికి అయ్యి ఎట్లుంటుంది అనేది గిట్లా నేను చూపిస్తా. నచ్చినట్టయితే మీరు సపోర్ట్ చేయాలి. మరి చూద్దాం పారు ఎట్లుంటుంది అనేది. అయినా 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 ఐదు సీట్లు అయినా అమ్మ అయినాయా? దా ఇడికి రా. ఐదు మంచిగా మంచిగా కొట్టు, ఎల్లమ్మని కలిసి కొట్టు. ఇగో అయ్యి ఇప్పుడే ఎందుకని అది చూడు. మంచి పట్టుకో, మంచిది. ఇంకా ఇంకో రెండు దెబ్బలు, మంచిగా రెండు దెబ్బలు.
ఏ దూరం ఉండరు పిల్లలు అంతా దెబ్బ తాకుతుంది. ఏ లేపు అట్లా లేపు.
శబాష్.
అయ్యి గర్భ మళ్ళీ
అదే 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 జర.
ఇప్పుడు మనము అమ్మవారి పుట్ట బంగారం కోసం వచ్చినాము. పుట్ట బంగారం అంటే పుట్టపోగులు లోపల ఉంటది. ఒకసారి చూపి. ఇది పుట్ట బంగారం అంటాము. ఈ పుట్ట బంగారం అని ఎందుకంటామంటే అమ్మవారి యొక్క మనము పుట్ట గమ్మిన తర్వాత పుట్ట ఎంత తొందరగా మనకు పైనకి వస్తుంది, ఎంత పెద్దగా పైనకి వస్తుంది అంటే ఆ పుట్ట గమ్మిన తర్వాత ఎప్పుడు ఎంత తొందరగా పోగులు పోగుల పైనకి వస్తుందో, ఎంత తొందరగా పైనకి వస్తుందో ఇంటి సంసారం కూడా అట్లా అవుతుంది అని చెప్పేసి ఒక నమ్మకం. దాన్నే పుట్ట బంగారం అంటాం. అంటే పుట్ట ఎట్లా పెరుగుతుందో బంగారం బంగారం పడినట్టు వండాలి ఇంటి సంసారం అని చెప్పేసి అది ఒక నమ్మకం అనమాట. నమ్మకంగా తీసుకునే వాళ్ళకి నమ్మకంగా, మూఢనమ్మకంగా తీసుకునే వాళ్ళకి మూఢనమ్మకంగా అట్లా. కానీ మా దైవం ఎప్పుడైనా సరే మాకు రక్ష అయి బాట బంధనై చూసుకుంటుంది. ఒక పుట్ట దోతున్నాం అంటే అందులో పాములు ఉంటాయి, విషపురుగులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అయినా సరే మత్తగోల్పి ఒక పాట పాడి అమ్మవారిని ఎట్లయితే మనం మత్తగోల్పి వండబెడతామో అట్లా మత్తగోల్పి పుట్టకాడ పుట్ట బంగారం తీసుకుపోతాం అనమాట. తీసుకుపోయిన తర్వాత నాగన్న కోపం అవుతాడు కాబట్టి నాగన్నను కూడా శాంతి పెట్టేసి నాగన్నకు ఒక మొక్క అప్పచెప్పి నిమ్మకాయ తీసేసి ఒక బండారేసి అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ కొట్టి పోతాం అనమాట. ఇది ఈ అమ్మవారి యొక్క లక్షణం, అమ్మవారి చేసేటువంటి పద్ధన పద్ధతి అట్లా.
ఆ పీటది అన్న.
అమ్మ అక్షంతలు వచ్చిన లేచి ఐదు చుట్లు తిరగాలి ఆత్మప్రదక్షిణలు. అరే రే దేవత కళ్యాణము చూడవే మాయమ్మ. ఎల్లు ఎల్లు ఎల్లమ్మ బయలెల్లి రావే. ఏ నీ కొడుకు రాముడు, ఆ నీ కొడుకు రాముడు, నీ కొడుకు రాముడు ఎల్లమ్మ ఎల్లమ్మ.
కళ్ళు మరి
తల్లి కడియమ్మ.
మొత్తం అంతే. కొంచెం మరి అమ్మవారి కాడ సాగబెట్టాలి. బాస్ ఇంకోటి ఉందా? ఇక
దండం పెట్టుకోరు, మంచిగా దండం పెట్టుకోరమ్మా.
మంచిగా దండం పెట్టుకోరి అందరు మంచిగా.
ఇయ్యాలే శభాష్. అందరు సపోర్ట్ కొట్టారమ్మా, మంచిగా ఇచ్చింది.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి ఇరవై ఒక్క రూపాయమ్మో.
మరి ఎవరు మీ తల్లిదండ్రులు లేరా నీకు? తల్లిదండ్రుల పేరు చెప్పు, చెప్పు. దొంగ దేవుళ్ళు అంటారా లేకుంటే నిజమైన దేవుళ్ళు అంటారా? చెప్పు, మీ తల్లిదండ్రుల పేరు ఏం పేరు? నువ్వు అమ్మవారు మరి మీ తల్లిదండ్రుల పేరు చెప్పు. అందరి సమక్షంలో లింగంకాయ కట్టుడు అంటే ఒక గురువు అవుతున్నాడు అంటే తల్లిదండ్రుల తర్వాతనే గురువు, తల్లిదండ్రులు ముందల తర్వాత గురువు. గురువు ఎప్పుడైనా సరే మంచితో వాళ్ళు తీసుకుపోతారు. ఆపద వచ్చినా సాపద వచ్చినా మంచి వచ్చినా చెడు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా కష్టం వచ్చినా ఏ తొవ్వల పోయినా ఎక్కడ కాకుండా ఆటంకాలు కాకుండా చూసుకున్నట్టు ఆయన గురువు. కాబట్టి గురువు మాట ఎప్పుడు జవదాటద్దు. ఇంకోటి గురువు అనేది గురు శిష్యుల బంధం అనేది వయసుతో సంబంధం కాదు. కాబట్టి నా శిష్యురాలికి నేను లింగంకాయ కడుతున్నా అందరి సమక్షంలో. ఒకసారి తల్లిదండ్రులు గురువుని మర్చిపోయినామంటే తల్లిదండ్రులు మర్చిపోయినట్టు బిడ్డ. నీకు ఆపదుంటే నా ఇంటికి రా, నా గుడికాడికి రా, నా దగ్గరకు వచ్చి మాట్లాడు. ఫోన్ చేసి అది చేసేసరికి నేను ఉండను ఓ టైంలో, ఓ టైంలో ఎక్కడో పోవాల్సి ఉంటుంది. కాబట్టి నీ ఆపద వచ్చినా కడుపున వచ్చినా ఏదో వచ్చినా సరే నా దగ్గరకు వచ్చేసి గుడికాడికి రా, నేను చూసుకుంటా. సరేనా? అందరికి సెలవేనా? శివశక్తులు, గణనాథులు, పూజారులు.
ఆనందము చూడు.
నీకు పదివేల శరణు, పదివేల శరణు, పదివేల శరణు, పదివేల శరణు, పదివేల శరణు, పదివేల శరణు.
జరగమ్మ తుమ్ముకండి.
నా తండ్రి శంకరుడు, నా తల్లి పార్వతి, నా తల్లి గంగమాత, పదివేల తల్లి నీకు. బల్కంపేట ఎల్లమ్మని నేను బయలుపరిచిన దాన్ని నేను.
చెప్పు, సంతోషమా నీకు?
సంతోషము చూడు, ఆనందము చూడు.
అమ్మవారు శ్రీ రేణుకాదేవి కళ్యాణం అయిపోయింది. కాబట్టి ఈ యొక్క ఒక్కరోజు కళ్యాణంలో మేము చేసేటువంటి ప్రతి ఒక్కటి మేము చేసి చూపించినాము. అలాగే అమ్మవారికి ఏ విధంగా చేస్తే సంతోషపడుతుంది, ఏ విధంగా చేస్తే సంబరం అవుతుంది అనేది కూడా ఈ వీడియోలో చూడడం జరిగింది. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.